నాయకత్వం!
పిఎస్ఆర్ నాయకత్వం! పిఎస్ఆర్ నాయకత్వం! పిఎస్ఆర్ నాయకత్వం!
ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం! శివాగు, శివాగు. ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం!
ఏ సత్తనా, ఏం పని చేస్తాను, పోతారు ఇట్రా.
గౌరవ ఎమ్మెల్యే శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు మరి ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి ఇన్సూరెన్స్ ఇప్పిస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా మాట తప్పకుండా మా ఆటో డ్రైవర్లకు ఇన్సూరెన్స్ ఇప్పించినందుకు మరి మంచిర్యాల పట్టణ ఆటో యూనియన్ మరియు జిల్లా ఆటో యూనియన్ ఆధ్వర్యంలో సార్ గారికి పాలాభిషేకం జరిగింది. మరి అదేవిధంగా మున్ముందు మరి ఏ సమస్యలున్నా సార్ దృష్టికి తీసుకెళ్ళి ఆటో డ్రైవర్లు సమస్యల పరిష్కారానికి మార్గం చూపిస్తాడని చెప్పేసి కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క అడ్డా అధ్యక్షులకు, కార్యవర్గ సభ్యులకు, ఆటో కార్మిక సోదరులకు నా ప్రత్యేక కృతజ్ఞతలు.